ఎలక్ట్రిక్ వెహికల్ స్కూటీ మోసాలు ఈరోజు రోజు రోజుకు అవి పెరిగిపోతున్నాయి. నాకు కూడా ఒక ఒక వ్యక్తి ఈ ఎలక్ట్రిక్ స్కూటీ బిజినెస్ గురించి చెప్పాడు. ఫస్ట్ ట్వంటీ వన్ థౌజండ్ కట్టించి లాగిన్ చేయాలి, అతని కింద ఇంకొక ముగ్గురిని ఆ కట్టించి లాగిన్ చేసినప్పుడు ఒక స్కూటీ ఫ్రీగా వస్తుందని నాకు ఆ బిజినెస్ గురించి చెప్తే నేను ట్వంటీ వన్ థౌజండ్ కట్టిన. దాని తర్వాత ఏమైందంటే ఫస్ట్ నాకు ఆ వెహికల్ రేట్ ఎంత అంటే లక్ష రూపాయలు అని చెప్పింది. తర్వాత మళ్ళీ మనం బండి రిలీజ్ చేసేటప్పుడు కూడా four five four four thousand five hundred rupees కట్టాలి. అసలు యాక్చువల్లీ ఆ ఆ స్కూటీ కాస్ట్ ఎంత అంటే ఫార్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే, కానీ నాకు చెప్పింది ఏంటంటే లక్ష రూపాయలు. మళ్ళీ స్కూటీ ఆ ముగ్గురిని లాగిన్ చేసి ఆ స్కూటీని రిలీజ్ చేసినప్పుడు కూడా four thousand five hundred rupees కట్టాలి. చూస్తే మామూలే ఉంది బిజినెస్, కానీ చాలా డేంజర్. ఎందుకంటే ఈ బిజినెస్ సరి అయినది కాదు ఇది. ఇప్పుడు లాగిన్ చేస్తావు ట్వంటీ వన్ థౌజండ్ కట్టి నీ కింద ఒకరిని ఏదో స్కూటీ వస్తుందని చెప్తావు. ఇప్పుడు ఆ వ్యక్తి ముగ్గురిని లాగిన్ చేయకపోతే వారు స్కూటీ ఇయ్యరు నీకు, ఆ డబ్బులు కూడా అక్కడ స్టక్అప్ అయిపోతాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే అనవసరమైన విషయాలలో మీరు తలదూర్చకండి. ఎలక్ట్రిక్ స్కూటీ అంత ఈజీగా ఏం నడవవు అంత, ఎందుకంటే మంచి బెస్ట్ స్కూటీలు ఉన్నాయి, ఓలా స్కూటీ, ఇంకా వేరే వేరే one lakh thousand rupees, one lakh one lakh fifty thousand ఇంత కాస్ట్ పెడితేనే అవి కరెక్ట్గా వెహికల్స్ రన్నింగ్ అవుతాయి ఎలక్ట్రిక్ స్కూటీస్. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ఈరోజు చాలామంది సమస్యలు పడ్డారు. అటువంటి ట్వంటీ వన్ థౌజండ్ కట్టి లాగిన్ అయ్యి చాలామందిని అందులో వారి కింద లాగిన్ చేయకపోవడం వలన వాళ్ళు వాళ్ళు మనీ అనేది స్టక్అప్ అయిపోయాయి అక్కడ. ఎందుకంటే ఎలక్ట్రిక్ స్కూటీ ఎందుకు ఈ బిజినెస్, ఈ బిజినెస్ ఎవరు చేయలేరు ఇది. ఎందుకంటే ఆ వెహికల్స్ కూడా అంత స్ట్రాంగ్గా ఏమి ఉండవు అవి. మీరు ఎప్పుడైనా ఎలక్ట్రిక్ స్కూటీ వెహికల్ మీరు నడిపారా ఎప్పుడన్నా? మీరు చూడండి, కొన్ని వెహికల్స్ పనికిర పనిచేయవు అవి. ఒక ఒక వన్ మంత్ టూ మంత్ మాత్రమే రన్నింగ్ అవుతాయి, తర్వాత అవి పనిచేయవు. కీస్ కూడా చక్కగా పనిచేయదు, స్టాండ్ కూడా చక్కగా ఉండదు, ఆ సీటు కూడా చక్కగా ఉండవు, షాక్ అబ్జర్లు కూడా చక్కగా ఉండవు. అసలు ఈ వెహికలే వేస్ట్ అండి. అనవసరంగా ఇటువంటి బిజినెస్లోకి ఎవరు పోవద్దని నేను వీడియో చేస్తున్నాను.
అసలు వేస్ట్. ఇవి ఈ బిజినెస్సే వేస్ట్. మీరు అనవసరంగా మీరు మోసపోకండి. ఫార్టీ ఫైవ్ థౌజండే ఉంది వెహికల్, ఎలక్ట్రిక్ స్కూటీ వెహికల్. అదైనా అంత స్ట్రాంగ్ ఏమి ఉండదు, అది అది తొందరనే రిపేర్కి వస్తుంది. ఇప్పుడు ట్వంటీ వన్ థౌజండ్ నువ్వు లాగిన్ అవుతావు, దాని తర్వాత four four thousand five hundred rupees నువ్వు లాగిన్ అవుతావు. మొత్తం ఎంత అండి? Twenty five thousand five hundred rupees. ఇంకొక ట్వంటీ ఫైవ్ వేస్తే నీకు వెహికల్ వస్తుంది. మళ్ళీ ఈ లాగిన్ గొడవలు ఎందుకు? నీ కింద ముగ్గురు వేసుడేంది, ఆ ముగ్గురు ఇంకా ముగ్గురు వేసుడేంది? ఇదంతా పిచ్చి, ఇదంతా ఇదంతా స్టక్. వాళ్ళు తీసుకున్న వాళ్ళంతా మంచి, షోరూమ్ వాళ్ళు తీసుకున్న వాళ్ళంతా మంచిగా ఉంటారు, కానీ మధ్యలో ఉన్న ప్రజలు మాత్రం ఇబ్బందుల పాలవుతారు, మధ్యవర్తులు కూడా ఇబ్బందుల పాలవుతారు. కనుక ఈ ఎలక్ట్రిక్ స్కూటీ ఇవన్నీ లాగిన్ అని, బిజినెస్ అని, షో ఏదో గోవా ట్రిప్ అని, ఏదో మనేసే అని, ఇవన్నీ ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. ఇవన్నీ నీ పని నువ్వు చేసుకో, అటువంటి జోలికి పోకు, అందులో ఇరకకు. అనవసరంగా సమస్యల పాలు నువ్వు సమస్యలు తెచ్చుకొని పెట్టుకుంటావు. నా మాట విను. నేను కూడా twenty four thousand twenty one thousand కడితే ఇంతవరకు వాళ్ళు రెస్పాన్స్ ఇస్తలేరు. వాళ్ళు రేపు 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 అని ఇప్పటికి మూడు నెలలు దాటిపోయింది. కనుక మీరు ఎవ్వరు వీటికి రెస్పాన్స్ కాకండి, మీరు ఇబ్బందుల పాలు కావద్దు. Thank you.